జ్ఞాన విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకి ఘనాఘన లోక పర్వత దంభోలి ముగ్ధుదారు కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండికా చండ ముండా సుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభరా త్రయంబిక త్రిగుణాత్మిక తేజవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమప్రియ విరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యరూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రి రాజ్యభూః త్రిపురేశి జయసేన నిస్సైగుణ్య పరాపర సత్య జ్ఞానానంద రూప సామరస్య పారాయణ కపర్దిని కళామాల కామదుః కామలోహిని కళానిధి కావ్య కళా రసజ్ఞ రస సేవనిధి పుష్ట పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరం జ్యోతి పరం ధామ పరమాణు పరాత్మర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని ముక్త ముక్త నిత్య తృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రాహ్మణి బ్రాహ్మ జనని బహురూప బుధార్చిత రసవేంద్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచషష్ఠీరూపిణి విశృంఖలా విరక్తస్థ వీరమాతా విరక్తసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవచక్ర ప్రవర్తిని చంద్రసార శాస్త్రసార మంత్రసార కలోదరి ఉదార కీర్తి రుద్ధామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుష్ట శాంతిత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధాక్షి ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య.
విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరముదార పరమోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత ఛాయిని పంచమి పంచభూతేసి పంచ సంఖ్యోపసారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని ధరాధరా సుధా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన.
సుందరి నమః. ఓం ఐం శ్రీం పద్మోద్భవాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మముఖే నమః. ఓం ఐం శ్రీం పద్మనాభప్రియ నమః. ఓం ఐం శ్రీం రమాయ నమః. ఓం ఐం శ్రీం పద్మమాలాభరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవ చంద్రసహోదరి నమః. ఓం ఐం శ్రీం చతుర్భుజాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవి నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాకాళీ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాచంద్రరూపాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఇందుశీతలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆహ్లాదరణి నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుష్టే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివాయ నమః. ఓం ఐం శ్రీం శివకర్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యే నమః నమః. ఓం ఐం హ్రీం శ్రీం తుష్టే నమః. ఓం ఐం హ్రీం శ్రీం దారిద్ర్యాన్వాసిని నమః. ఓం ఐం శ్రీం ప్రీతిపుష్కరి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాంతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుక్లమాల్యాంబర నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం భాస్కర్వే నమః. ఓం ఐం హ్రీం శ్రీం బిల్వనిలయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం వరారోహాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం యశస్విని నమః. ఓం ఐం హ్రీం శ్రీం వసుంధర నమః. ఓం ఐం ధనధాన్యకర్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సిద్ధే నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్థైనస్తౌమ్యే నమః. ఓం ఐం శ్రీం శివప్రదాయ నమః. ఓం ఐం శ్రీం నృపవేషకన్యా గతనానంద నమః. ఓం ఐం శ్రీం వరలక్ష్మీ నమః. ఓం ఐం శ్రీం వసుప్రదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుభాయ నమః. ఓం ఐం శ్రీం హిరణ్యప్రాకారాయ నమః. ఓం ఐం శ్రీం సముద్రతరే నమః. ఓం ఐం హ్రీం శ్రీం జయాయ నమః. ఓం ఐం శ్రీం మంగళాదేవి నమః. ఓం ఐం శ్రీం విష్ణువక్షస్థాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం విష్ణువత్యే నమః. ఓం ఐం శ్రీం ప్రసన్నాక్షి నమః. ఓం ఐం హ్రీం శ్రీం నారాయణ సంస్థ నమః. ఓం ఐం శ్రీం దారిద్ర్యదర్శిని నమః. ఓం ఐం శ్రీం దేవ్యే నమః. ఓం ఐం శ్రీం సర్వభద్రధారణి నమః. ఓం ఐం శ్రీం నవదుర్గే నమః. ఓం ఐం శ్రీం మహాకాళీ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవి నమః. ఓం ఐం శ్రీం మహాగ్రంథ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాకావ్యే నమః. ఓం ఐం శ్రీం మహాసుందర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపాదకాశాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాకాళి మహాలక్ష్మీదాయ నమః. మహాప్రేషింకాధురాశి శ్రీరంగేద శివాక్షేమదేవ సంచార శ్రీకాది శ్రీ శ్రీకాది. ఓం హరి ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణాం సింగాం హిరణ్ చంద్రాం హిరణ్మీం లక్ష్మీం జాతవేదో మామః తాం జాతవేదో లక్ష్మీం రూపగామినీం యస్యాం హిరణ్యం విందేహం కామష్టం ప్రశానహం అశ్వపూర్వాబద్ధాయం హస్తినాథ ప్రబోధనీం శ్రియం దేవి ముహ్వే శ్రీర్మాతేషాం తాస్మోహిరణ్య ప్రాకారార్ధం తృప్తాం తర్పయంతిం వందే సంపద్యవర్ణాం తామిహ్వైసం చంద్రాం ప్రభాసం విష్ణాద్వంతిం తాం పత్నీం శరణం ప్రపద్యే లక్ష్మీ అలక్ష్మీ యోచన జాతి ధీమహి. ఓం ధర్మధనం భాయ ధర్మిందో వృద్ధస్వాహ.
రాగ కిరీటిని పురానాగవర రూపిణి పరదేవత పంచదశాక్షరి నీవు పద్మాసనాసీన పసిబిడ్డల మమ్ము పాలించి కరుణించు మా హృదయ పీఠ నివాసిని మాంగళ్యదాయిని మహాత్రిపుర సుందరి మముగన్న తల్లి అనంగ కుసుమా అమృతోద్భవ ఆనందదాయి.
నీరాజనం. అలివేని కురుములకు హస్తకమలంబులకు, అలివేని కురుములకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. అలివేని కురుములకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం, నీరాజనం, నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం, నీరాజనం. చరణ కిసలయములకు సతియరందూరులకు, చరణ కిసలయములకు సతియరందూరులకు నిరతమగు ముక్తేల నీరాజనం. చరణ కిసలయములకు సతియరందూరులకు నిరతమగు ముక్తేల నీరా నిరతి నానావర్ణ నీరాజనం, నిరతి నానా.
సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా స్వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజా నిలయనిగా శ్రీమత్త్రిపురా సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి గరావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యకవర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. స్థానిక విశ్వకర్మ వీధిలో గత పద్నాలుగు సంవత్సరాల నుంచి దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరము నాలుగవ రోజు సాయంకాల సమయంలో విశేషమైనటువంటి మహాలక్ష్మి అర్చన అష్టోత్తర శతనామంతో శ్రీ సూక్త విధానంతో మహిళా మనుల చేతే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం జరప జరిపినది. దీనికి తోడుగా విశ్వకర్మ మహిళామణులు, ఇతర భక్తులు అందరూ కూడా అమ్మవారి మండపం వద్దకు వచ్చేసి సామూహిక కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందరూ గైకొన్నారు. దీనితో పాటుగా లలితా సహస్ర పారాయణము మరియు ఆ మహిళామణులు కాకుండా భక్తులు, మాలదారులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ కుంకుమార్చనలో పాల్గొని తదనంతరము మహిళామణులు కాకుండా వాళ్ళకి ధీటుగా ఆ పురుషులు సంబంధించినటువంటి మాలాధారులు కూడా ఈ యొక్క వేడుకలో పాల్గొని వాళ్ళు కూడా లలితా సహస్ర పారాయణం చేస్తూ కంఠోపాఠంగా మరియు మంగళహారతులు కూడా పాడి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా అందరూ బాగుండాలనే నినాదంతో ఈ యొక్క అమ్మవారి మండపంలో నాలుగవ రోజు సాయంకాలం పూజా కార్యక్రమం నిర్వహించినాము. ఈ యొక్క పూజా కార్యక్రమంలో ఇంత వర్షం పడ్డా కూడా మహిళామణులు చేసి ఈ రోజు రోజుకొక విధంగా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒకరోజు మంగళహారతులు, ఒకరోజు గాజుల అలంకరణ, ఒకరోజు పుష్పాల అలంకరణ, వారి వారి తోచిన విధంగా వారి వారి సమయాన్ని బట్టి విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు గైకొనే సమయాన్ని అందరు తీసుకుంటున్నారు. కాబట్టి ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యొక్క ఉత్సవ కమిటీకి ఉత్సవ కమిటీకి తోడ్పడుతున్నటువంటి భక్తులు కానీ, సహాయం చేసే ఆర్థిక వనరులు అందించే వారికి భక్తులు కానీ అందరికీ శుభ ఆశీస్సులు అమ్మవారి తరపున అందజేయాలని మేము కోరుకుంటూ శుభం.